హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, సో ఏమనుకోవద్దు. ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ వీడియోని మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. So genuine information hair care, hair fall and hair growth, డెండ్రఫ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఊడిపోయిన జుట్టుని తిరిగి ఎలాగ నేను పెంచుకున్నాను అనేది నాకు బాగా వర్క్ అయినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను. ఈరోజు చాలా యూస్ఫుల్ అయినటువంటి హోమ్ మేడ్ రెమెడీ అనేది మీతో చూపించబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ అనేది జుట్టుకి చాలా అంటే చాలా మంచిదన్నమాట అండి. ఎందుకంటే ఇందులో వచ్చేసి సల్ఫర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే బాల్ హెడ్ వచ్చేసి ఫ్రంట్ అయితే జుట్టు అంతా లేకుండా, లేదంటే డండ్రాఫ్ వచ్చేసి, లేదంటే హెయిర్ ఫాల్ హెల్త్ ఇష్యూస్ వల్ల హెయిర్ ఫాల్ కూడా చాలామందికి రాలిపోతూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి తిరిగి చాలామందికి, కొంతమందికి అయితే హెయిర్ అనేది మళ్ళీ తిరిగి గ్రోత్ అవ్వదు, కొంతమందికి గ్రోత్ అవుతుంది. సో అలాగే గ్రోత్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి, అలాగే చిన్న ఏజ్ నుంచి కూడా జుట్టు అనేది చాలా పలచగా ఉంది, చాలా డెలికేట్గా ఉంది అనుకున్న వాళ్ళకి ఈ యొక్క Onion juice అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, రెడ్గా ఉన్న ఉల్లిపాయలు తీసుకుని వాటిని తొక్క తీసేసి కడిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయితే మనకి ఒక పేస్ట్ వస్తుంది. సో ఈ పేస్ట్ని చాలామంది కూడా డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకుంటారు. సో ఇదైతే రాంగ్ అనమాట. ఇది అసలు అలా ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎందుకంటే డైరెక్ట్గా ఇలా పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది జుట్టు ముదు కుదుళ్ళు అనేవి చాలా మంట పడతాయి అన్నమాట. సో మంట పడటం వల్ల ఏమవుతుందంటే జుట్టు కుదుళ్ళు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ నేను చెప్పే ప్రాసెస్ అనేది చెయ్యండి. మీరు ఇలాగ వేరొక బౌల్ తీసుకుని అందులో మీరు మనం మిక్సీ పట్టిన పేస్ట్ వచ్చేసి ఇలాగ ఒక స్ట్రైనర్లో వేసేసి జ్యూస్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా జ్యూస్ సపరేట్ చేసుకున్న తర్వాత మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. అలాగే ఆయిలీ హెయిర్కి పెట్టుకోవాలా లేదంటే డ్రై హెయిర్ మీద వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, ఆయిల్ హెయిర్తో ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చెప్తాను. ఈ యొక్క జ్యూస్ కనుక మీ హెయిర్కి యూజ్ చేశారంటే మీ డండ్రఫ్ పోతుంది. అదేవిధంగా జున్ ఎవరికైనా సరే హెయిర్ అనేది చాలా వీక్గా పల్చగా ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క జ్యూస్ యూజ్ చేయటం వల్ల హెయిర్ అనేది చాలా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే హెయిర్ అనేది చాలా బ్లాక్గా కూడా పెరుగుతుంది, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. సో అంత మంచి బెనిఫిట్స్ అయితే మనకి చక్కగా ఈ యొక్క Onion juice లో ఉన్నాయండి. ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. చాలా powerful home made remedy, simple. But ఏంటంటే Onion juice అయినా అని చెప్పేసి చాలా చిన్నగా మనం తీసి పడేస్తాము. బట్ దీనివల్ల యూజెస్ మాత్రం చాలా ఉన్నాయన్నమాట. డండ్రఫ్ తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ పూర్తిగా తగ్గిపోతుంది. హెయిర్ అనేది కూడా ఎక్కడ డ్రైగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉన్నట్టు కూడా ఉంటుందన్నమాట. ఎవరికైతే హెయిర్ అనేది చాలా ఫ్రీజీగా ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క Onion juice అనేది చాలా బాగుంటుంది. కొంతమందికి ఆనియన్ యూజ్ చేయడం వల్ల స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పేసి అంటారు. రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ కానీ లేదంటే టీ ట్రీ ఆయిల్ ఎసెన్షియల్ కానీ కొన్ని డ్రాప్స్ అంటే మూడు చుక్కల వరకు కనుక మనం వేసి హెయిర్కి పెట్టుకున్నట్లయితే కనుక ఎలాంటి స్మెల్ కూడా అస్సలు ఉండదండి. సో ఇలాగ జ్యూస్ తీసుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్లో వేసేసి స్ప్రే ఇప్పుడు మనం ఇలా పెట్టేసుకుని మోదు క్యాప్ పెట్టేసుకుని హెయిర్కి పెట్టుకోవాలి. డ్రై హెయిర్ మీద ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇందులో కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్ లేదా ఆముదం అయినా సరే ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు వేసి బాగా షేక్ చేసి బాటిల్లో వేసి అప్పుడు హెయిర్ పెట్టుకోండి. ఆయిల్ హెయిర్ మీద పెట్టుకున్న వాళ్ళైతే డైరెక్ట్గా ఇలాగే ఒట్టి Onion juice అయితే స్ప్రేకి పెట్టేసుకోవచ్చు. స్ప్రే బాటిల్ మీ దగ్గర లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు కాటన్ కానీ లేదంటే దూదే కానీ ఏదన్నా తీసుకుని యొక్క Onion జ్యూస్లో డిప్ చేసి చక్కగా ఇలా జుట్టు కుదుళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఏదో మనం స్ప్రే చేస్తున్నట్టు పైన స్ప్రే చేస్తున్నట్టు కాదు, జుట్టు కుదుళ్ళకి ఇలా చిన్న చిన్న పాయలు తీసుకుని జుట్టు అంతా పట్టేటట్టు మనం చక్కగా స్ప్రే చేసుకోవాలి. సో ఇలా జుట్టు కుదుళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే జుట్టు కుదుళ్ళకి ఇలా స్ప్రే చేసుకోవటం వల్ల డండ్రఫ్ ఉంటే ఇమీడియట్గా పోతుందండి. సో అంత మంచి రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా చాలామందికి కూడా హెయిర్ ఫాల్ అనేది తగ్గకుండా అసలు కంట్రోల్ అవ్వకుండా కంటిన్యూగా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడే మంచి రిజల్ట్ మీకు ఒక్క టూ టైమ్స్ కనుక ఖర్చు వాడాలంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. సో ప్రీవియస్గా దీని ముందు వీడియోస్ అన్నీ ఒకసారి మీకు నచ్చితే ఈ వీడియో ఒకసారి మీరు వెళ్ళి చూస్తే కనుక వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా జెన్యున్గా నా జుట్టు అసలు ఎలా రాలిపోయింది, మళ్ళీ తిరిగి నేను ఎలా పెంచుకున్నాను సో అని చెప్పేసి మీకు ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షాంపూ ఏది యూజ్ చేస్తాను, ఎటువంటి ఆయిల్ యూజ్ చేస్తాను, ఎలాంటి ప్యాక్స్ యూజ్ చేస్తాను అనేది కూడా. ఎందుకంటే మనం జుట్టు రాలిపోతుందని చెప్పేసి ఇంకా టెన్షన్ పడి మార్కెట్లో దొరికిన ఏది పడితే అది దొరికిన ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ కొన్ని మన హెయిర్కి పెట్టుకున్నామంటే హెయిర్ అనేది కూడా ఎక్కడా కూడా గ్రోత్ అవ్వడం అనేది చాలా కష్టం అనమాట అండి. సో ఎప్పుడైనా ఇలా మనం న్యాచురల్ వేలో కెమికల్స్ లేకుండా ఉన్నటువంటి న్యాచురల్ వేలో వెళ్ళామంటే రిజల్ట్ అనేది మాత్రం కొంచెం లేట్ అయినా కానీ ఖచ్చితంగా పక్కా అయితే రిజల్ట్ ఉంటుంది అనమాట అండి. ఖచ్చితంగా రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ హెయిర్ అనేది చాలా నా జుట్టు ఊడిపోయి చాలా పల్చగా అయిపోయి అసలు ఇంకా జుట్టు పెరగదు అనుకుని చాలా నేను ఫీల్ అయిపోయాను. సో అలాంటి దానికి నాకు హెయిర్ అనేది చాలా గ్రోత్ అయిపోయింది అనమాట. సో ఇలా అప్లై చేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. చూసారు కదా, ఫస్ట్ అయితే వీడియోలో నా షార్ట్ హెయిర్ అంటే అవును లాంగ్గా ఉండేది, రాలిపోయి రాలిపోయి జుట్టు అంతా కూడా చాలా సన్నగా తోకలాగా అయిపోయింది. ఈ తోకలాగా అయిపోవడం వల్ల నేను ఏం చేస్తానంటే కట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే జుట్టు అనేది ప్యాక్స్ అన్ని పెట్టుకోవడం వల్ల జుట్టు అయితే చాలా వాల్యూమ్ చాలా ఒత్తుగా మీకు లైవ్లోనే కూడా రిజల్ట్ కూడా తెలుస్తుంది కదా మీకు.
చాలా ఒత్తుగా పెరిగింది, అలాగే లాంగ్గా పెరిగింది, చాలా బ్లాక్గా కూడా ఉందన్నమాట. సో నాకు యూజ్ చేసినటువంటి ఉపయోగపడిన ఈ రెమెడీస్ మీకు అందరికీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి నేను షేర్ చేస్తానండి. సో ప్లీజ్ ఏది పడితే అది ట్రై చేయడానికండి, ఎందుకంటే ఒక్కొక్క జుట్టు ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో మనకి ఏది యూజ్ అవుతే అది మనం యూజ్ చేయాలి. So thank you, thanks for watching.